హలో అండి, నేను మీ చిన్ని. పెసరబ్యాలు సారు చేసేదానికి కావలసిన పదార్థాలు చూద్దాము రండి. పెసరబ్యాలు two hundred gram, three four tablespoon oil, అలానే ఆవాలు వన్ టేబుల్ స్పూన్, నాటి టమాటో వన్ పీస్, కొత్తిమీర కొంచెం, కరివేపాకు రెండు రెమ్మలు, పచ్చిమిరకాయలు నాలుగు, పసుపు కొంచెం, ఎర్రగడ్డ ఒక మీడియం సైజ్ ఒకటి, తెల్లగడ్డ ఒక మీడియం సైజ్, అలానే కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు రసము. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము రండి. కుక్కర్ హీట్ అయిందండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడైతే నేను ఆవాలు వేసుకుంటున్నాను. అలానే కొంచెం కరివేపాకు, ఎర్రగడ్డ వన్ మీడియం సైజ్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. లైట్ ఫ్రై అయితే చాలండి, చాలా కూడా వద్దు, ఎందుకంటే మనం మళ్ళీ విజిల్ వేసుకుంటాం కదా, అందుకని. లైట్ ఫ్రై అయిందండి. అలానే తెల్లగడ్డ ఒకటి, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ఇది కూడా లైట్గా ఒక వన్ మినిట్ ఫ్రై అయితే చాలండి, చాలా ఫ్రై అయితే కూడా బాగుండదు. ఇప్పుడైతే టమాటో వేసుకోండి ఫ్రెండ్స్. నాకు టమాటో నేను ఒక గడ్డ వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇది లైట్ సాఫ్ట్ అయితే చాలండి, చాలా కూడా సాఫ్ట్ వద్దు. ఈ మాత్రం టమాటో వేగితే చాలండి. అలానే పెసరబ్యాళ్ళు టూ హండ్రెడ్ గ్రామ్ వేసుకున్నాను నేనైతే ఇక్కడ. ఇది చాలా వేయించుకోవాలండి నూనెలోనే. మనం ఎంత వేయించుకుంటామంటే అంత టేస్ట్ బాగా వస్తుందండి, లేకపోతే పచ్చి వాసన అలానే వస్తుంది సార్ది. ఒక ఫైవ్ మినిట్స్ అయినా నూనెలో ఫ్రై చేసుకోండి ఇది. ఇంకా ఇది ఫ్రై అవ్వాలండి. ఫ్రై ఫ్రై అయ్యేదానికి కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కూడా పచ్చివాసన వె వెళ్ళాలండి, అలానే ఉంటే బాగుండదు. ఇంకొక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి మనము. ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు పెసరబ్యాళ్ళు ఉంటుంది కదా, పెసరబ్యాళ్ళని మీరు ముందే ఫస్టే ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి, లేకపోతే ఇలా కూడా వేసుకోవచ్చు. రెండు విధాలుగా ఉన్నాయి. అలా కూడా ట్రై చేస్తే బాగా వస్తుంది సారు, ఇలా కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా చేసుకుంటానండి మా ఇంట్లో. ఇప్పుడైతే పెసరబ్యాళ్ళు ఫుల్ వేగిన తర్వాత వాటర్ వేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ కూడా ఎక్కువ వేసుకో వేసేకపోదండా, కొంచెం వేసుకోండి. ఇంకొకటి ఏమంటే మనకి ఇప్పుడే ఎంతకాలం అంత వేసుకోవాలా ఫ్రెండ్స్. మనము ఫుల్ కుక్కర్ విజిల్ అంతా వచ్చిన తర్వాత వేసుకుంటే బాగుండదు, ఎందుకంటే దాంట్లో ఉండే రసం అంతా ఇప్పుడే బాగుంటుందండి. నాకైతే ఇంకా కొంచెం వాటర్ కావాలండి, నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నా. మీరు చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత. నాకైతే ఇంత మాత్రం చాలండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత నాలుగైదు విజిల్ కూహించుకోండి.
హలో అండి, విజిల్ మొత్తం చల్లారిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి. నీళ్ళు సపరేట్ చేసుకోండి, నేనైతే సపరేట్ చేసుకున్నాను. పప్పు సపరేట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను దీన్ని పప్పు గుత్తి అంటామండి మా భాషలో. దీన్ని పెట్ దీంట్లో మేము మిక్స్ చేసుకోవాలా. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలానే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇవి ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఇంకొక two time two three times mix చేసుకోండి ఫ్రెండ్. మనము చాలా మిక్స్ కూడా చేసుకోకూడదండి, పప్పు పప్పుగా ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఈ మాత్రం ఉంటే చాలండి. అలానే మేము అప్పుడే తీసి పెట్టుకున్న కొంచెం వాటర్ కూడా వేసుకోండి. అలాగే ఇంకొక టూ త్రీ టైమ్స్ మిక్స్ చేసుకో, అంతే అండి. తర్వాత కొంచెం మనం అప్పుడే చింతపండు రసం పెట్టుకున్నాం కదండి, దాన్ని వేసుకోండి. ఇప్పుడు కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే మనము అప్పుడే నాటి టమాటా కూడా వేసినాం కదా, దాంట్లో కూడా పులుపు పులుపు ఉంటుందండి. నేను అదే పాత్రలోనే ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఒకరిని వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే ఆవాలు వేసుకున్నా. ఆవాలు వేసుకున్న తర్వాత అప్పుడే మనము మిక్స్ చేసి పెట్టుకున్న సాంబార్ని ఇందులో వేసుకోండి. ఇందులో వేసుకొని ఒక తెల్ల వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే అండి, చాలా సింపుల్, చాలా బాగుంటుందండి ఇది. అన్నంలో కానీ చారులో కానీ అన్ని దాంట్లోకి చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను.